నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఐ.డి.ఓ.సి లో జిల్లా కలెక్టర్ ప్రియాంక అల, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికలకు జిల్లాలోని ఐదు నియోజకవర్గాల్లో కలిపి ఒక వెయ్యి తొంభై ఐదు పోలింగ్ స్టేషన్లలో తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది ఓటర్లు ఉన్నారు. నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల తొంభై ఎనిమిది మంది పురుషులు, ఐదు లక్షల ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒక మంది మహిళలు ఓటర్లు ఉన్నట్లు తెలిపారు. ఖమ్మం పార్లమెంట్లో కొత్తగూడెం, అశ్వారావుపేట అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన నాలుగు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఓటర్లు, మహబూబాబాద్ పార్లమెంట్లో భద్రాచలం, ఇల్లెందు, పినపాక నియోజకవర్గాలకు చెందిన ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఒక్క మంది ఓటర్లు ఉన్నారన్నారు. ఏప్రిల్ ఇరవై ఐదున నామినేషన్ ప్రక్రియ జరుగుతుందని, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణకు తుది గడువు అన్నారు. మే పదమూడు పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ జరుగుతుందని, జూన్ నాలుగవ తారీఖున పార్లమెంట్ ఎన్నికల లెక్కింపు జరగనున్నట్లు తెలిపారు.
చేయడం జరిగింది. సో మనకి మన జిల్లాలో చూస్తే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చూస్తే అసెంబ్లీ ఫైవ్ అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో two Kothagudem and Aswaraopeta assembly segments are part of Khammam parliamentary constituency. అదేవిధంగా Pinapaka, Bhadrachalam and Yellandu assembly segments are part of Mahabubabad parliamentary constituency.
Wait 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 నా Wait.
ఆ రోజు అనేది ఆరో కలెక్టర్ ఆరో ఆరో collector Mahabubabad will be R O Mahabubabad.
బా.
So ఇక్కడ యాజ్ పర్ the schedule చూసుకుంటే మన మన స్టేట్లో థర్టీన్త్ మే అనగా మండే అనేది మనకి పోల్ డేట్గా డిక్లేర్ చేయడం జరిగింది. And June fourth that is Tuesday counting డేట్గా చేయడం జరిగింది. సో ఇదే భాగంగా ఆల్రెడీ మేము ఆల్ the arrangements start చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఇంకా వేగవంతం చేసి ఏదైతే పోల్ డే బిఫోర్గా బిఫోర్ ఉన్న ప్రిపేర్డ్నెస్ కూడా ఆ, ఈరోజు ఫస్ట్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో మన జిల్ జిల్లాలో చూస్తే మనకి thousand ninety five polling stations ఉన్నాయి. Nine polling stations auxiliary polling స్టేషన్గా propose చేయడం జరిగింది, కానీ ఇంకా మనకు అప్రూవల్ ఇంకా రాలేదు. ఆ, దీంట్లో ఇప్పుడు ఫిఫ్టీన్త్ మార్చ్ రోజున చూసుకుంటే మన దగ్గర total voters nine lakh eighty four thousand six hundred and twenty nine voters ఉన్నారు. దాంట్లో ఫిఫ్టీ త్రీ ఎన్ఆర్ఐ ఓటర్స్ ఉన్నారు, seven hundred and thirty service voters ఉన్నారు. సో దీంట్లో మనకి sixty members transgender voters కూడా ఉన్నారు, ఆ, నమోదు చేసుకున్న వాళ్ళు. ఇప్పుడు ఫామ్ సెవెన్స్ అంటే ఏదైతే Form seven and form eight corrections ఏదైతే ఉన్నాయో అవి సిక్స్టీన్త్ మార్చ్ వరకు ఆ, తీసుకోవడం జరుగుతుంది. అండ్ సెవెన్ డేస్ లోపల అది డిస్పోజ్ కూడా చేయడం జరుగుతుంది. అదే ఫామ్ సిక్స్ ఎవరైతే కొత్త ఓటర్స్ ఉన్నారో వాళ్ళు సిక్స్టీన్త్ ఏప్రిల్ వరకు వాళ్ళు కొత్త ఓటర్స్గా నమోదు చేయడానికి ఫామ్ సిక్స్ అనేది and form eight for shifting కూడా ఆ, ఇవ్వచ్చు టిల్ సిక్స్టీన్త్ ఏప్రిల్. సో మనకి ఈ ఎలక్టరల్ రోల్లో చూసుకుంటే ఎయిటీ ఫైవ్ అండ్ అబౌవ్కి ఈసారి హోమ్ ఓటింగ్ అనే ఫెసిలిటీస్ ఇవ్వడం జరిగింది. అలా అలా అదేవిధంగా పీడబ్ల్యూడీస్ కూడా. సో సిక్స్ ఎయిటీ ఫైవ్ ప్లస్లో మనకి six thousand four hundred and eighty one voters ఉన్నారు. అదే పీడబ్ల్యూడి ఓటర్స్ మనకి ఫోర్టీన్ థౌసండ్ ట్వంటీ వన్ ఈ రోజు వరకు వరకు ఉన్నారు. మళ్ళీ మనకి ఎప్పుడైతే ఫైనల్ రోల్ వస్తుందో అప్పుడు ఇంకా చేంజ్ అవ్వచ్చు. సో మనకి టోటల్ హోమ్ ఓటింగ్కి about twenty thousand five hundred people అనేది they will be eligible for home voting. వాళ్ళకి ఆల్రెడీ ఫామ్ ట్వెల్వ్ డీస్ అనేది డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. With regard to the other teams, ఏదైతే సర్వేలెన్స్ టీమ్స్ ఉన్నాయో మన డిస్ట్రిక్ట్లో, అది కూడా ఆల్రెడీ టీమ్స్ అనేది కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. All the teams are already in place. మనకి ఎంసీఎంసీ కమిటీ ఏదైతే ఉందో అది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, తర్వాత మనకి మొత్తం ఆ, జిల్లాలో థర్టీ ఎంసీసీ టీమ్స్ ఉన్నాయి, సిక్స్టీన్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి, ఫిఫ్టీన్ ఎస్ఎస్టీ టీమ్స్ ఉన్నాయి and eighteen video surveillance teams అనేవి ఉన్నాయి. తర్వాత హోమ్ ఓటింగ్ కూడా మేము స్పెసిఫిక్గా టీమ్స్ వేసి వాటి స్కెడ్యూల్ కూడా మీకు తర్వాత we will intimate to you. So as a part of the M C C మేము ఆల్రెడీ ఏదైతే డిఫేస్మెంట్ రిమూవల్ అన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే ఇంకా చెక్ పోస్ట్ అండ్ ఎస్ఎస్టీస్ దగ్గర సీజర్స్ కూడా స్టార్ట్ చే చేశాము. సో ఏదైతే సీజ్ చేసిన క్యాష్ ఉంటుందో దానికోసం ఒక డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అనేది లాస్ట్ టైం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. P D D R D A and district cooperative officer will be the nodal officers. So and district treasury officer కూడా త్రీ మెంబర్ టీమ్ కమిటీ ఇది. సో అది కూడా already it is in place at I D O C. ఎవరైతే సీ సీజ్ చేసిన క్యాష్ ఉంటుందో వాళ్ళకి పర్ఫెక్ట్ బిల్స్ తోని తీసుకొని వస్తే ఆ క్యాష్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ మిగతా other arrangements with regard to distribution of epics epic cards కానీ ఈవీఎంస్ అన్నీ కూడా ఆల్రెడీ ఎఫ్ఎల్సి అవంతా చేసి గోడౌన్లో మన ఈవీఎం గోడౌన్లో పెట్టడం జరిగింది. ఏదైతే materials and other kind of arrangements కూడా ఆల్రెడీ రిక్విజిషన్ చేసి అవన్నీ కూడా we are we will be receiving from next week. So all other type of proceedings and staff deployment కూడా అబౌట్ ఎయిట్ థౌసండ్ మెంబర్స్ని ఇప్పుడు వరకు మేము అంటే in different capacity, not only as P Os and A P Os, different capacity about eight thousand members enroll చేయడం జరిగింది డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ పీపుల్ని. సో ఇంతమంది మన డిస్ట్రిక్ట్లో ఎలక్షన్ డ్యూటీ కోసం పనిచేస్తారు. So this is all from my side. Thank you.
Are మిత్రులకి ఏదైతే ఎలక్షన్ రిలేటెడ్ ప్రెస్ మీట్ వచ్చారో అందరికీ కూడా ప్రెస్ మీట్ దాని గురించి క్లుప్తంగా వివరిస్తాను. బేసికల్గా మనకు మేజర్ ఇష్యూ వచ్చేసి క్యాష్ ట్రాన్స్పోర్టేషన్. దీంట్లో లాస్ట్ ఎలక్షన్స్లో ఏదైతే ప్రొసీజర్ ఫాలో అయ్యామో, ఇప్పుడు కూడా ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువ క్యాష్ మీరు ఒకవేళ ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే దాని రిలేటెడ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఉండాలి. అదేవిధంగా ఇన్ కేస్ టెన్ ల్యాక్స్ కంటే ఎబో క్యాష్ క్యారీ చేస్తుంటే that will be without any valid documents ఉంటే అది ఇన్కమ్ ట్యాక్స్ అధికారికి అప్పగించడం జరుగుతుంది. తర్వాత ప్రాపర్ డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేశాక దాన్ని రిలీజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా from law and order point of view ఏదైతుందో, పర్మిషన్స్ అయినా ర్యాలీస్ కోసం పర్మిషన్స్, అదేవిధంగా మీటింగ్స్ కోసం పర్మిషన్స్ ప్రాపర్గా పోలీస్ దగ్గర నుంచి అదే ఆర్ఓ దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకున్నాకనే ఆ, మీరు ఆ మీటింగ్ కండక్ట్ చేసుకోగలుగుతారు. లేదంటే ఎంసీసీ వయలేషన్స్ కింద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా స్పీచెస్ కానివ్వండి, అదేవిధంగా క్యాస్ట్ రిలేటెడ్ ఏమైనా స్పీచెస్ ఇచ్చినా కూడా వెంటనే మాకు సమాచారం ఇస్తే definitely we'll register a case accordingly Representatives of People Act కింద. అదేవిధంగా మనకు ఏదైతే లైక్ పోస్టర్స్ పోస్టర్స్ బ్యానర్స్ కట్టడం లాంటివి, అదేవిధంగా పాంప్లెట్స్ కూడా ఇతర పార్టీ వాళ్ళు కూడా పంచడం జరుగుతుంది. దానిపైన కూడా ఖచ్చితంగా కూడా ఎవరైతే ప్రింట్ చేశారో వాళ్ళ ప్రింటింగ్ ప్రెస్ పేరు, అదేవిధంగా ఫోన్ నెంబర్స్ ఇవన్నీ కూడా ఆ పాంప్లెట్స్ మీద ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే కూడా ఒక ఎంసీసీ కోడ్ వయలేషన్స్ కిందనే పరిగణించబడుతుంది. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు మనకు కలెక్టర్ గారు చెప్పినట్టు ఏదైతే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్, అదే ఫ్లయింగ్ స్క్వాడ్స్, అది కాకుండా కూడా మన జిల్లాలో మొత్తం ఇంటర్ స్టేట్ బార్డర్స్ పన్నెండు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మన జిల్లాలో రెండు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ కూడా కవర్ అవుతాయి. ఒకటి మైబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా ఖమ్మం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. మన జిల్లా అనేది లైక్ తెలంగాణలో బార్డర్ డిస్ట్రిక్ట్ కాబట్టి మనకు బార్డరింగ్ విత్ ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఛత్తీస్గఢ్. సో దీనికి అనుగుణంగా ఇంపార్టెంట్ ఏరియాస్లో ఒక పన్నెండు ఇంటర్ స్టేట్ బార్డర్ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బార్డర్ డిస్ట్రిక్ట్స్ బార్డర్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒక four inter district border check post కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా దీంట్లో లైక్ సీజర్స్ అయినా కూడా, సీజర్స్ లైక్ లిక్కర్ కావచ్చు, గాంజా కావచ్చు, ఏదైనా కూడా ఇమీడియట్గా లైక్ సీజ్ చేయడం. ఎంసీసీ కోడ్ ఒకసారి లైక్ ఫోర్స్లోకి వచ్చిందంటే ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. దాని మించి rowdy sheeters, anti social elements ఏవైతే ఉంటారో రౌడీ షీటర్ షీటర్స్ అయినా కూడా, అదేవిధంగా బాడీలీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్ మేజర్లీ ఈ ఎలక్షన్స్ అయ్యే వరకు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళని కూడా కంట్రోల్లో ఉంచడానికి బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇన్ కేసు వాళ్ళు బైండ్ ఓవర్ ఆ ప్రొసీజర్ ఏదైతే ఉల్లంఘిస్తారో వాళ్ళకు రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది. అండ్ మోర్ ఓవర్ మన భద్రాద్రి కొత్తగూడెం district being a L W district, Naxals point of వ్యూలో కూడా ఎటువంటి సంఘటనలు కూడా జరగకుండా.
లైక్ బార్డర్ అలర్ట్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా బార్డర్ మీటింగ్స్ విత్ ఆంధ్రప్రదేశ్ అయినా కానీ, అదేవిధంగా బీజాపూర్, సుక్మా డిస్ట్రిక్ట్స్ పోలీస్ అధికారులతోటి కూడా ఆ, ఇప్పుడే లైక్ మీటింగ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు from Naxals point of view కాకుండా కూడా రెగ్యులర్గా ఏరియా డామినేషన్స్ అవి ఇవి కూడా చేయడం జరుగుతుంది. లాస్ట్ టైం అయితే ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఎలక్షన్స్ జరగడంలో, అదేవిధంగా ఈసారి కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా from police point of view పకడ్బందీగా will plan. Okay, thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.